హాయ్ హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to YVD Puvvala. నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ముందు రోజే ఇలాగ ఇల్లుని మొత్తం క్లీన్ చేసుకొని అయితే వెళ్తూ ఉంటాను. ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను ఎక్కడికి వెళ్తాను అనేసి అనేది అయితే వీడియోలో చెప్తూ ఉంటాను. చాలా బాగుంటుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు మన వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నిన్నటిదనమాట. నేను నైట్ 9 అప్పుడు అనమాట పిల్లలు పడుకుని పెట్టేసి నేను ఈ పనులన్నీ చేసుకుంటాను.
వాళ్ళు పడుకోకుండా ఉన్నారనుకోండి, ఈ పనులేమో నన్ను చేయనివ్వరు. అసలే 10 డేస్ ప్రయాణం అనేసి అనుకుంటాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకెన్ని డేస్ ఉంటాము అనేసి అనేది చెప్పలేము. నైట్ తినేసాక ఈ గిన్నెలు గట్ట తోమేసి సింక్ గట్ట నీట్ క్లీన్ చేసుకున్నాను. తర్వాత గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నార్మల్ డేస్ లోనే ఏ ఇరుకులు వచ్చి బొద్దింకలు పలకరిస్తూ ఉంటాయి. ఇంకా మనం లేకపోతే ఇంకా అట్లా అసలు ఆపలేము. ఇంకా అదే కూడా 10 డేస్ ప్రయాణం అనేసి అనుకుంటాను కదా, మొత్తం ఇవన్నీ ఇలాగైతే క్లీన్ చేసుకొని వెళ్తూ ఉంటాను. అన్నట్టు మేము ఎక్కడికి వెళ్తాం అనేది చెప్పలేదు కదా. మొన్న అమ్మ వచ్చింది కదా, వచ్చిన నుండి ఒకటే గోల పిల్లలు, వెళ్దాం మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని. మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నుండి ఇక్కడ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ తాతగారుల ఇంటికి వెళ్ళిపోవడం చూసి వీళ్ళైతే ఇంకాను మమ్మీ మనం ఎప్పుడు వెళ్తాము అనేసి అని అడుగుతుండేవారు. ఇంకా సెలవులు కూడా అయిపోతున్నాయి కదా, అందుకోసమని ఒక 10 డేస్ లాగా ఉండి వెళ్ళేసి వచ్చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా అమ్మాళ్ళ ఇంటి పని కూడా అవుతుందని చెప్పాను కదా, ఇంకా సగం పని అయితే పూర్తి అయిపోయిందట. ఇంకా 4-5 డేస్ లో మాత్రం ఇంకా కంప్లీట్ అయిపోద్దని చెప్తుంది అమ్మ కూడా. ఒకవైపు రమ్మంటుంది, ఈ 4-5 డేస్ ఎలాగోలాగా అడ్జస్ట్ అవుతూ రామ్మ అనేసి అయితే ఒకవైపు అమ్మ కూడాను పాపం బాధపడుతుంది. పిల్లలందరూ సమ్మర్ సెలవులకు వస్తున్నారు, మా ఇంటికి మాత్రం ఇంత దగ్గరలో ఉండి కూడా రాలేకపోతున్నారు అనేసి. ఇంకా గ్యాస్ కిచెన్ క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంత నీట్గా ఉంచినా సరే ఈ బొద్దింకల గోల మాత్రం తప్పట్లేదు. ఈ బొద్దింకలు రాగంటే మీకు ఏమైనా చిట్కాలు తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. ఇప్పుడే కాదు ఎప్పుడు ఇటువంటి పనులన్నీ నైట్ టైమే చేసుకుంటున్నా, పిల్లలు పడుకుని పెట్టేసి ప్రశాంతంగా. ఇలా పనులన్నీ చేసుకొని మార్నింగ్ లేచి చూస్తే ఎంత బాగా కనిపిస్తుందో మన కిచెన్, అసలు ఎంత బాగుందో అనేసి అనిపిస్తుంది కదా. ఇంకా మిక్సీ కూడా కొంచెం జిడ్డు పట్టినట్టుగా అనేసి అనిపించింది, దాన్ని కూడా క్లీన్ చేసుకుందాం అయితే అనేసి తీస్తాను. ఇంకా 10 డేస్ ఎలాగో ఉండం కాబట్టి ఇటువంటి పనులన్నీ చేసుకుంటూ వెళ్తాను. ఇలాగ ఇంట్లో పనులు సీరియస్ గా చేస్తున్నప్పుడు అసలు టైం అంటూ ఏంటి తెలియదు కదా, ఎంత అవుతుంది ఏటనేసి అన్నది. సడన్ గా టైం చూసరికి నైట్ 11:30 అవుతుంది. బాబు ఇంతవరకు తెలియస్తున్నానా అనేసి అయితే ఆ పనులు ఎక్కడెక్కడ వదిలేసి అయితే పడుకుండిపోయాను నైట్. కొన్ని పనులు అయితే పెండింగ్ ఉండిపోయి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30కి లేసాను. ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అయితే నాకు అసలు నిద్ర పట్టదు, మాటకు మాటకి తెలివి వచ్చేస్తూ ఉంటది పడుకుంటున్నా గానీ అయిపోయిందేమో టైం అయిపోయిందేమో అనేసి. ఇంకా ఇప్పుడు కాదు కానీ వేరే స్టేట్స్ లాంటి ఉండేవాళ్ళమని చెప్పాను కదా, అక్కడ ఉండేటప్పుడు అయితే సెలవులకి వెళ్తామని తెలిస్తే అసలు 2 రోజుల నుండి అసలు నిద్ర కూడా వచ్చేది కాదు. సరదాగా హ్యాపీకి అనమాట, నిద్ర వచ్చేది కాదు. ఇంకా మరుసటి రోజు ఎర్లీగా లేచిపోయి ఇల్లు మొత్తం పూజ చేసుకుంటున్నాను. మా పిల్లలకు కూడా నిద్ర పట్టినట్టుగా ఉంది, వాళ్ళు కూడా లేచిపోయారు. ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు పిల్లలు రెడీ చేసేస్తాను, వాళ్ళ పని మరి ఉండదు. వీళ్ళిద్దరు లేచిపోయారు కాబట్టి స్నానాలు గట్రా చేయించేసాను. ఇద్దరు మగపిల్లలు కాబట్టి ఎక్కువ పని ఏమి ఉండదు, జడలు వేయడం మేకప్లు గట్రా చేయడం అటువంటివి. వీళ్ళిద్దరైతే గొప్ప సరదా పడతారు ఈ 4 గోడల మధ్య అలాగుండి
మేము బయటికి వెళ్తున్నాం కదా అందుకోసమని. వీళ్ళైతే ఎప్పుడు సమ్మర్ సెలవులకి వెళ్తుంటారు, కానీ నేనైతే ఎక్కువ మా తాతగారి ఇంటి దగ్గరే ఉండేదాన్ని. వారంలో కనీసం అక్కడ 4 డేస్ ఉండేదాన్ని, ఇక్కడ 3 మా అమ్మ ఇంటి దగ్గర 3 డేస్ ఉండేదాన్ని. వారంలో ఫ్రైడే, సాటర్డే ఎప్పుడు వస్తుందా అనేసి ఎదురు చూసేదాన్ని. అప్పుడు మా మాయ గాని మా తాతయ్య గాని వచ్చేవారు నన్ను తీసుకెళ్ళిపోవడానికి. రేపు స్కూల్ ఉందరా, స్కూల్ ఉంది తీసుకెళ్ళిపోతాను అనేసి మా మాయని మా అమ్మ అన్నా సరే, ఆ చాలులే ఇది కలెక్టర్ డాక్టర్ గట్ట అయిపోదు, చదివిన చదువు అనేసి అనుకుని అలా తీసుకెళ్ళిపోతుండేవారు. చిన్నప్పుడల్లా అలాగ అయిపోయింది అనమాట నా చదువు. ఇంకా వీళ్ళ పని అయితే అయిపోయింది. వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇది ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవటమే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ ప్రిపేర్ చేస్తాను. కొంచెం బ్యాటర్ ఉన్నది నిన్న అదే ఈ రోజు అదే అంటారే వీళ్ళు, తింటారో తినరో మరి చూడాలి. నిన్న కూడా దోశ చేశాను, అందుకనేసి అంటాను వీళ్ళకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండాలి. మా పెద్దోడికి ఏదో రకంగా చెప్పేసి తినిపించవచ్చు, కానీ చిన్నోడికి మాత్రం అస్సలు చెప్పలేను నేను. చూసారా ఆటలాడుతున్నాడు దోశతోనే. వాడికి ఏదైనా ఇష్టం లేకపోయింది అనుకోండి, వాడు తినకపోగా ఇంకా పక్కన తిన్నోడిని కూడా చెడగొడుతుంటాడు తినొద్దు అనేసి. అటువంటి టైప్ అనమాట మా యక్షిత్. మీ ఇంట్లో కూడా చిన్నోళ్ళు ఇంతేనా? అస్సలు వినరా మాట? మా ఇంట్లో మాత్రం అస్సలు వినడు వీడు. కొడతానన్నా సరే భయం పడ్డనమాట, ఆ టైప్ మనిషాడు. ఇలాగ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా సతాయించితే గొప్ప తలనొప్పి వచ్చేది, కోపం వచ్చేది కదా. వాళ్ళు తినేసరికి చాలా టైం పట్టుద్ది. వాళ్ళు తినేలోపు ఇంకా బట్టలు అయితే ఇంకా సర్దుకోలేదు ఏమేమి పట్టుకెళ్ళాలనేసి. అవన్నీ నేను బయటికి తీసి వదిలేసాను, కానీ బ్యాగ్లో అయితే ఇంకా పెట్టుకోలేదు. ఇలా ఫస్ట్ టైం అనమాట బ్యాగ్ సర్దేసి ఇద్దరు పిల్లలు తీసుకుని బయటికి వెళ్ళడం. నేను ఎప్పుడు ఇలా బ్యాగ్ సర్దడం అంటూ నాకు అసలు తెలియదు, ఎప్పుడు మా ఆయనే సర్దేవారు. నేను ఇటువంటి సర్దడాలు గట్ట అయితే 2 వదిలేస్తున్నా ఒకటి పెడుతుంటున్నా అలాగనమాట. అందుకోసమని నాకు ఎప్పుడు ఇటువంటి పనులు చెప్పేవారు కాదు, మా ఆయనే సర్దుకునేవారు ఎక్కడికైనా వెళ్తే. ఇంకా 10 డేస్ ఉంటాం అనుకుంటాను కాబట్టి ఒక్కొక్కరికి ఒక 4 జతలు బట్టలు అయితే పెట్టాను. నావైతే ఓ 2 ఎక్స్ట్రా కూడా యాడ్ అయ్యాయి. 2 లైటీలు అక్కడ డైలీ యూజ్కి, ఇంకా 2 చీరలు కూడా పెట్టాను. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్స్ గట్టా వెళ్తాం కదా, అటువంటి నేను ఎప్పుడు టెంపుల్స్కి వెళ్ళినా సరే చీరలే కట్టుకుంటున్నా అందుకోసం అనేసి. ఇంకా 4-5 జతలు పెట్టుకునేసరికి బ్యాగ్ నిండిపోయింది. ఇంకా చిన్న లగేజ్ బ్యాగ్ కూడా పట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను, చాలేదు చీరలు పెట్టడానికి. ఇంకా ఎన్ని పెట్టినా ఎన్ని బ్యాగులు ఉంచినా సరే నేనే ఈడ్చుకొని వెళ్ళాలి ఇవన్నీ. ఇద్దరు పిల్లల్ని ఈ 2 బ్యాగులు కూడాను ఎలా తీసుకెళ్తానో ఏటో మరి, నాకైతే కొంచెం టెన్షన్ గానే ఉంది. బ్యాగ్ అయితే ఎలాగోలా సర్దేశాను, ఇంకా నా పనే ఉంది. ఇంకా టిఫిన్ చేశారో లేదో చూసి అయితే ఇంకా నేను స్నానం చేసి రెడీ అయిపోను. ఎంత వేరంగా బయలుదేరదాం అనేసి అనుకున్నా సరే ఎక్కడికైనా పిల్లలతో అస్సలు అవ్వదు కదా. ఇంకా వైజాగ్ నుండి అమ్మాల ఊరు వెళ్ళేసరికి ఎంత కాదనుకున్నా ఒక 4 అవర్స్ మాత్రం పడుతుంది టైము. ఇప్పుడు మార్నింగ్ నుండి అయితే కనీసం ఒక 4-5 సార్లు ఫోన్ చేసి ఉంటారు మా నాన్న అయితే. వేరంగా బయలుదేరిపోండి వచ్చేసరికి లేట్ అయిపోద్ది అనేసి. మేము బయలుదేరేసరికి 10 అయ్యిందనమాట.
మేము వెళ్ళేసరికి దగ్గర 2 అయిపోద్ది, దాటిపోద్ది. ఇటువంటి అబద్ధం ఎవరైనా ఆడతారా? ఇంటి దగ్గర ఉండి బస్సు ఎక్కిపోయాను అనేసి అని అంటూ ఉంటారా ఎవరైనా? నేనైతే తిడతారని ఎక్కడ ఉన్నారమ్మా అనేసి అంటే అప్పటికి ఇంటి దగ్గర ఉన్నా సరే బస్సు ఎక్కడానికి వచ్చామనేసి అంటూ ఉంటాను. చాలా సార్లు అలాగే అన్నాను. లేకపోతే తిడతారు ఇంటి దగ్గర ఉన్నోళ్ళు, అందుకోసమని అలాగ అంటూ ఉంటాను. అమ్మాళ్ళ ఊరు వెళ్ళాలంటే వైజాగ్ కాంప్లెక్స్ నుంచి విజయనగరం వరకు ఒక బస్సు మారాలి. విజయనగరం నుండి ఇంకో బస్సు ఎక్కాలన్నమాట. అలాగా 2 బస్సులు మారేసి వెళ్ళాలన్నమాట. మా యక్షిత్ అయితే ఎక్కడి నుండి కూడా విండో సీట్ కావాలి కావాలని అంటూ ఉంటాడు. ఎక్కిన విత్ ఇన్ 2 మినిట్స్కి పడుకుని పోతాడు. మేము బయలుదేరిన రోజు అయితే విపరీతంగా వర్షం బాధేసింది వైజాగ్లో అయితే. క్లైమేట్ అయితే చాలా కూల్గా ప్రశాంతంగా అనిపించింది వైజాగ్ దాటే వరకు. విజయనగరంలో మాత్రం చాలా బీభత్సంగా ఎండెక్కింది, అదేంటో మరి. ఇలా బస్ మీద ప్రయాణం చేయడం అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఒకప్పుడైతే ఇలా జర్నీ చేయాలంటే అసలు పడేది కాదు జర్నీ, అంటే నా కళ్ళు తిరగడం అలాగే వచ్చేస్తుండేది అనమాట. కానీ అలాగ అలవాటు అయిపోయింది. ఇప్పుడు నా కాలేజ్ టైంలో కూడా ఇలాగే బస్ మీద అప్ అండ్ డౌన్ చేసేదాన్ని, ఇంటికి కాలేజ్కి. ఎప్పుడు హాస్టల్లో మాత్రం ఎప్పుడు లేనులే. ఇంకా వైజాగ్ దాటిపోయి విజయనగరం దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా 1 గంట అయింది. పిల్లలకి ఆకలేస్తుంది అనేసి అంటే విజయనగరంలో కొంచెం స్నాక్స్ లాంటివి అయితే తీసుకున్నాను. వీళ్ళు చూడండి బస్సులో నుంచి ఎలా చూస్తారో, చిన్న కుందేలు పిల్లల్లాగా.
ఇంకా విజయనగరం నుంచి కొంచెం దూరం అనమాట అమ్మలూరు విలేజ్ అనమాట. ఇక్కడికి వెళ్ళాలంటే కనీసం 1.5 అవర్ పడుతుంది.
అందరూ సమ్మర్ సెలవులకు వెళ్ళి తిరిగి రిటర్న్ అయిపోయి ఉంటారు. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం. ఈ ప్లేస్ ఎక్కడ విజయనగరంలో గెస్ చేయండి. ఇంకా బస్ ప్రయాణం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు అనమాట. ఆటో పైన వెళ్ళాలి ఇక్కడ నుండి. ఇంకా ఊరు ఎంట్రన్స్ అవగానే వీళ్ళు చూడండి ఎలా పొంగిపోతున్నారు, అమ్మమ్మ ఇంటికి వెళ్తాను అనేసి. ఎవరికైనా ఇలాగే ఉంటది కదా. ఇంకా విలేజ్ వీడియోస్ వస్తూ ఉంటాయి ఇక్కడ నుండి. ఇంకా 10 డేస్ ఉంటాం కాబట్టి ఇంకా వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.